మూడు దాల్ రైస్ రెండు వందల పది.
మూడు దాల్ రైస్ ఒక ఎయిటీ రూపీస్.
రెండు వందల తొంభై.
గంతే.
దాల్ రైస్ ఎంత? డెబ్బై రూపాయలు.
ఓకే, ఫుడ్ కూడా
చికెన్ ఫ్రై తమ్ముడు ఇది.
చికెన్ ఫ్రై అక్క?
అవును, chicken fry.
Okay.
Chicken curry కూడా ఉంటుంది, చికెన్ ఫ్రై ఉంటుంది.
ఆ,
ఇగో వన్ ట్వంటీ చూడొచ్చు మీరు, ఇది చికెన్ ఫ్రై ఇది.
ఓకే ఓకే. బగారా రైస్ తోటా?
బగార్ రైస్ కూడా వన్ ట్వంటీ, సేమ్ రేటే.
ఓకే. బిర్యానీ ఉంటుంది అక్క మీ దగ్గర?
బిర్యానీ కూడా ఉంటుంది, one twenty.
Okay friends, one twenty unlimited, ఎంత తింటే అంత పెడతారా? ఓకే ఫ్రెండ్స్, మొత్తం తిన్నా పెడతారు.
నాకు లేట్ అవుతుంది.
అరే నీకు పార్సల్ అమ్మా, నేను మటన్ లివర్ రైస్ పార్సల్ చెప్పి అప్పుడు.
చిన్న సైడ్ పెట్టు ఒక రెండు నిమిషాలు. అవో మటన్ లివర్ కట్టిన మనం బస్సుల్లోకి ఇయ్యలే ఇందాక, ఆ తమ్ముడు ఇయ్యమంటేనే ఇచ్చిన.
ఇది పార్సల్ ఎంత అక్క?
పార్సల్ తమ్ముడు వన్ ట్వంటీ, సేమ్ రేటే.
వన్ ట్వంటీయా? ఓకే. ఎవరన్నా డబ్బులు లేని నాలాంటి పేదవాళ్ళు వస్తే ఫ్రీగా పెడతారా అక్క?
పెడుతున్నాం కదా, తింటా చూస్తుంటారు కదా.
ఓకే. రోజు ఇలా ఎంతమంది పెడతారు అక్క?
చెప్పాలా, పది పదిహేను మంది ఉంటారు.
ఆ, ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా.
మామూలు వాళ్ళు కూడా తెలుసా, ఆడుకునేటోళ్ళు కాకుండా మామూలు వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ, ఆ, ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా డబ్బులు లేకుంటే ఈ అక్క దగ్గరికి రాండి, పెడతారా అక్క?
ఆ, పెడతాం, ఎందుకు పెట్టాం, మనమే కదా డబ్బులు అడుగుతాం కానీ నీళ్ళు లేవా చిన్న నీళ్ళు పోయి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా అక్కదైతే ఎంత మంచి మనసో. ఖచ్చితంగా ఈ అక్కకి సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపో.